సమస్యల్ని పరిష్కరించేంత వరకు కూడా ప్రజల పక్షాన ప్రజల గొంతుగా పోరాటం చేయడానికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందన్న అంశాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి గట్టిగా చెప్తా ఉన్నా. ఇదే సందర్భంలో ఇంకొక విషయాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు ప్రధానమైనటువంటి సమస్యలకు సంబంధించి రోడ్లపైకి ఉద్యమించాం. ఒకటి, రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర కావాలి. ఎందుకంటే రైతాంగం పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లభించగా రైతులు అల్లాడుతున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఎప్పుడు చూడనటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు రైతుల పక్షాన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పండిన ప్రతి పంటకు కూడా ధర, ఎందుకంటే గిట్టుబాటు ధర కల్పించమని ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితులు ఒక పక్క ఉన్నాయి. రెండో కార్యక్రమంగా విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా ఒక సామాన్య పేదలపై కూడా భారం మోపలేనటువంటి పరిస్థితుల్లో విద్యుత్ రేట్లు ట్రూ అప్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు పెంచారు. పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు విరమించుకోవాలని చెప్పి పేదల పక్షాన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమించింది. మూడో కార్యక్రమంగా యువత పేరుతో ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు కొనసాగించడం జరిగింది. అంటే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, గడిచిన 4 రోజులుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, పోలీస్ వ్యవస్థ అంటే ప్రభుత్వం ఆదేశాల మేరకు అనేక చోట్ల, ఎందుకంటే పర్మిషన్ అయితే మేము, ఎందుకంటే ఈ కార్యక్రమం 1-2 రోజుల ముందు నిర్ణయించుకుంది కాదు, 1 మంత్ బ్యాక్ మేము కార్యక్రమానికి డేట్ నిర్ణయించి మేము ప్రకటించడం జరిగింది. దాని మీద 26 జిల్లాల్లో కూడా జిల్లా పార్టీ అధ్యక్షులందరూ కూడా పోలీస్ అధికారులకి పర్మిషన్ కోసం లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా పర్మిషన్లు ఇవ్వాల. పోనీ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో కూడా మేము పదే పదే ఎందుకంటే రిక్వెస్ట్ చేసాం, ఇది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమస్య కాదు, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి అంశం, దయచేసి దీనిపైన పునరాలోచించాలని చెప్పి అధికారులందరూ కూడా 26 జిల్లాల్లో కూడా అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగినటువంటి పరిస్థితులు. గడిచిన 2 రోజులుగా అనేక చోట్ల రాష్ట్రంలో అనేక చోట్ల నోటీసుల పేరుతో జిల్లా అధ్యక్షులకి, మెమో లాంటి లెటర్లు పంపించారు. అడుగడుగునా కూడా అభ్యంతరాలు తెలియజెప్పే రీతిలో ఈరోజు వైఎస్ఆర్ శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు రోడ్లపైకి వస్తే అడుగడుగునా కూడా వాళ్ళని అడ్డుకోవటానికి బారికేడ్స్, అడుగడుగునా కూడా బారికేడ్స్ పెట్టారు. ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, మూడు చోట్ల కాదు, నాలుగు చోట్ల కాదు, అడుగడుగునా కూడా అడ్డుకోవటానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు, అనేక నిర్బంధాలు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కాజ్ పార్టీ కోసం తీసుకున్నటువంటి కాజ్ కాదే, పేద విద్యార్థుల కోసం తీసుకున్నాం, నిరుద్యోగ యువత కోసం తీసుకున్నాం, పేద రోగుల కోసం తీసుకున్నాం. ఇటువంటి కాజు పైన కూడా మీరెందుకు ఇంత నిర్బంధాలు, ఇన్ని అడ్డంకులు ఎందుకు నడుతా ఉన్నా, ఎందుకు భయపడుతున్నారు నడుతా ఉన్నా? ప్రజాస్వామ్యంలో సమస్యలపైన ప్రశ్నించే హక్కు కానీ, నిరసన తెలియజేసే హక్కు కానీ రాజకీయ పార్టీలకు ఉండవా? ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, అమెరికా పెద్ద పెద్ద దేశాల్లో సైతం కూడా రాజ్యాంగం ఒక హక్కు కల్పించిందే. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేదానికి, నిరసన తెలియజేసేదానికి కల్పించినటువంటి రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడిచే విధంగా ఎందుకు ఈ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుందని అడుగుతా ఉన్నా, ఎందుకు భయపడుతున్నారని అడుగుతా ఉన్నా.